Welcome to our channel. ఈ యొక్క రాశుల వారికి డబ్బు వాసనను పసిగట్టి చెప్పే పారిజాత యోగము. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే సమయంలో కొన్ని రాశులకు శుభ పరిణామాలు కలిగితే మరికొన్ని రాశులకు అశుభ పరిణామాలు కలుగుతాయి. జాతక చక్ర ప్రకారం ఏర్పడే కొన్ని యోగాల వలన వ్యక్తి జీవితంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. రాశి చక్రానికి చెందిన అధిపతి తన సొంత రాశిలో ఉన్నప్పుడు పారిజాత యోగం ఏర్పడుతుంది. వ్యక్తిని యొక్క యోగము సాధారణ స్థితి మించి అసాధారణ స్థితిని తీసుకువెళ్తుంది. మనిషి జీవితంలో ఉన్నత స్థాయి చేరుకుంటాడు. మేషరాశి వారు జీవితంలో ఇప్పటి వరకు చూడని డబ్బును ఈ సమయంలో మేషరాశి వారు చూస్తారు. గతంలో వదిలేసుకున్న డబ్బులు కూడా ఇప్పుడు మీకు దగ్గర అవుతాయి. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులందరికీ మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. డబ్బుకు సంబంధించిన పనులన్నీ పరిష్కారం అవుతాయి. తులారాశి వారికి పారిజాత యోగము అనుకూల ఫలితాలు ఇస్తుంది. జీవితంలో కీలక మలుపులు సాధించే అవకాశం ఉంది. త్వరలోనే ఉన్నత చదువులు చేరుకుంటారు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. గతంలో రాదనుకున్న డబ్బు చేతికి అందడానికి అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు విద్యారంగంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. వ్యాపారాల్లో ఉన్నవారు ఆర్థికంగా మంచి సమయము. ఆన్లైన్ ఇతర బెట్టింగ్లో డబ్బులు పెట్టడం తప్పు అయినప్పటికీ అలాంటి వారికి ఇప్పుడు కలిసి వస్తుందని చెప్పొచ్చు. కొత్త ఇంటికి లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశివారు న్యాయపరమైనటువంటి విషయంలో విజయం చేతికి అందుతుంది. కుటుంబ సభ్యులందరితోనూ కలిసిమెలిసి జీవిస్తారు. పొరపచ్చాలన్నీ విడిపోతాయి. సోదరులతో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. అన్నీ సరిదిద్దుకుంటారు. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా విజయంతో ముందడుగు వేస్తారు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు.
అడుగుతావో తెలియక అలా చెప్తూ ఉంటాను పక్కన.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.